యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో కుంభం ఫౌండేషన్ చైర్మన్ కుంభం కీర్తిరెడ్డి ఆధ్వర్యంలో శంకర కంటి ఆసుపత్రి ఫినిక్స్ ఫౌండేషన్ సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరాన్ని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ శంకర కంటి ఆసుపత్రి, ఫీనిక్స్ ఫౌండేషన్ మరియు కుంభం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగే మెగా I క్యాంప్కి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం. అలాగే ఇది పెద్ద విజయవంతం చేయాలని కృషి చేసిన మా మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. సో ఫీనిక్స్ ఫౌండేషన్ వారు, Shankara eye foundation and Kumbham trust, వీళ్ళు ముగ్గురు కలిసి ఇక్కడ వలిగొండ మండలంలో పెద్దవారు ఎవరికైతే క్యాటరాక్ట్ సర్జరీస్ అవసరం అవుతాయో వాళ్ళందరికీ ఇక్కడ చెకప్ జరగబడుతుంది. లోపల రూమ్స్ లో డాక్టర్స్ ఉన్నారు. పొద్దున్నే ముప్పై ముప్పై ఐదు మంది సిబ్బంది ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఫస్ట్ మీ కంటిని చెకప్ చేస్తారు. మొదట కంట్లో డ్రాప్స్ వేసి, తర్వాత షుగర్, బీపీ, తర్వాత సర్జరీ, ఆపరేషన్ ఎవరికి అవసరమో అది కూడా వాళ్ళు చూస్తారు. చూసి ఈ రోజే ఇక అందరూ ధైర్యంగా ఉండండి, మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అడుగుతున్నాము, మంచిగా చేపిస్తాము, మంచిగా తీసుకొచ్చి మిమ్మల్ని మీ ఇంట్లో దిగబెట్టే బాధ్యత మాది. ఇవాళే తీసుకెళ్ళి మళ్ళీ ఎల్లుండి పొద్దున్న కల్లా వచ్చేస్తారు సెలెక్ట్ అయిన వారందరూ. అక్కడ కూడా మేము ఉంటాం మీ అందరి కోసము. మీరెవ్వరు కూడా దేనికి కూడా భయపడొద్దు, చింత చేయొద్దు. ఏ ఖర్చు లేకుండా మీకు వైద్యం అందింపబడుతుంది. ఫుడ్ కూడా ఇస్తారు, అంటే మనకి భోజనాలు కూడా ఏర్పాటు చేస్తారు, బెడ్ కూడా ఏర్పాటు చేస్తారు. చాలా మంచిగా కట్టారు. మేము ఆల్రెడీ వెళ్ళి ఆసుపత్రిని చూసి వచ్చాము. సో ఇక్కడికి వచ్చేసిన వాళ్ళందరికీ మళ్ళీ నేను పర్సనల్గా వచ్చి కలుస్తాను. Thank you. ఒక చిన్న పైసా కూడా ఖర్చు పెట్టకుండా ఇదంతా ఉచితంగా మేమే నిర్వహిస్తున్నాము. సర్జరీస్ కాకుండా ఐసైట్ ఉన్న వాళ్ళకు కూడా స్పెక్స్ అందజేయబడుతుంది. ఎలాగైతే మేము ఈ I camp నిర్వహించామో ఇక్కడ వలిగొండ మండలంలో, అలాగే త్వరలో భువనగిరి టౌన్ మండల్, మళ్ళీ పోచంపల్లి, మళ్ళీ బీబీ నగర్లో కూడా నిర్వహిస్తాము. ఆల్రెడీ ప్రీ ప్లాన్ చేస్తాము. శంకర ఫౌండేషన్ వాళ్ళు కూడా రెండు తెలుగు రాష్ట్రాలలో ఇది పెద్దగా చేస్తున్నారు. బట్ ఇంత పెద్ద మెగా I camp నిర్వహించడం మాత్రం చాలా మేబీ ఒకరిద్దరు చేస్తుంటారు రాష్ట్రం మొత్తంలో.
ఇది సక్సెస్ చేసిన మా మిత్రులందరికీ, మీడియా మిత్రులు, మా పెద్ద మనుషులు, మా యూత్ అందరికీ కూడా నేను మళ్ళీ మళ్ళీ thanks చెప్తున్నాను. అందరు అనుకుంటేనే ఇంతమందిని ఇక్కడికి తీసుకురాగలిగారు. స్వచ్ఛందంగా చాలామంది ముందుకొచ్చి సేవ చేశారు. మన సమాజం కూడా ఎప్పుడు అందరూ ఇలాగే ఒకరి కోసం ఒకరు నిలబడాలి, ఒకరి కోసం ఒకరు ఏదో ఒక విధంగా సహాయపడాలనే ఉద్దేశం ప్రతి ఒక్కరికి కలగాలనే ఆశ నాకుంది. ఈ మా కుంభం ఫౌండేషన్లో మళ్ళీ అతి త్వరలో హెల్త్ క్యాంప్ కూడా నిర్వహిస్తాము. అందులో భాగంగా క్యాన్సర్కి సంబంధించి డయాలసిస్ అనుకోండి, ఏ ఆర్గన్కి సంబంధించిందైనా ప్రతి ఆర్గన్కి సంబంధించి మేము నిర్వహిస్తాము. దాని డీటెయిల్స్ కూడా కొన్ని రోజుల్లో రిలీజ్ చేస్తాము. అప్పటి వరకు మళ్ళీ పిల్లలు కూడా ఎవరైతే చిన్న పిల్లలకి రేర్ ఏమన్నా వైద్య సహాయం అందించాలన్నా కూడా కుంభం ఫౌండేషన్ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ ముందుండి చేస్తుంది. మా ఫౌండేషన్ తరఫున వేరే కంపెనీ సిఎస్ఆర్ ఫండ్స్తో కూడా అందరికీ కూడా ఈక్వల్గా క్రెడిట్ ఇస్తూ ఒక రెండు చేయిలు కలిస్తే ఎంతో పని జరుగుతుంది. చప్పట్లు ఇంకా మూడు చేయి కలిస్తే ఇంకా పెద్దగా ఎంతమంది ముందుకు వస్తే అంతమంది చాలా మంచి చేస్తారనే ఉద్దేశంతో అందరినీ కలుపుకొని పోయి ఈ కార్యక్రమాలు నిర్వహించాలని అనుకుంటున్నాం. Thank you.